ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతోంది సార్. ఈ యుద్ధంలోకి అమెరికా కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది సార్. అన్ని పత్రికలు కూడా అదే హైలైట్ చేస్తూ ఉన్నాయి. ఖమేనీ ఎక్కడ దాక్కున్నారో మాకు తెలుసు, ఇరాన్ లొంగిపోవాలంటూ Trump హెచ్చరిస్తూ ఉన్నారు. జీ సెవెన్ సమ్మిట్ నుంచి అర్ధాంతరంగా అమెరికాకు తిరిగి ప్రయాణమయ్యారు. ఇది కాల్పుల విరమణ ఒప్పందం కోసం కాదు, విషయం అంతకంటే పెద్దది అంటూ కూడా ఒక బాంబు పేల్చారు సార్ Trump. ఎందుకే ఏం జరగబోతోంది నెక్స్ట్, Trump ఏం చేయబోతూ ఉన్నారు అంటే ఏం చెప్తారు సార్?
అంటే Trump ఏం చేస్తాడో ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఇది highly unpredictable, uncertain, master of posturing అంటారు. అంటే ఒక భయానకమైన పరిస్థితులు క్రియేట్ చేస్తాడు. ప్రత్యర్థి లొంగిపోతే లొంగ తీసుకుంటాడు, లేదంటే తానే వెనక్కి తగ్గుతాడు. ఇది Trump స్టైల్. మన చైనా టా విషయంలో టారిఫ్లతో అదే చేశారు, జెలెన్స్కీ విషయంలో అదే చేశాడు, మనకు చాలా స్పష్టంగా తెలుసు. అందువల్ల ఇప్పుడు కూడా కాంట్రడిక్టరీ సిగ్నల్స్ Trump ఇస్తున్నాడు. సో నిన్న కామొన్న మన వార్త చూసాం, ఇరాన్లో ఉన్నటువంటి supreme spiritual leader Ayatollah Khamenei అతన్ని అంతం చేద్దామని ఇజ్రాయెల్ ప్రతిపాదించింది. నెతన్యాహు బహిరంగంగానే చాలా ఇంటర్నేషనల్ మీడియా ఏజెన్సీస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. కానీ Trump దాన్ని అంగీకరించలేదు. అందువల్ల ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ కాలేదు అని వార్తలు వచ్చాయి. సరిగ్గా ఈ వార్త అమెరికా డినై చేయలే, ఇజ్రాయెల్ డినై చేయలే. అంటే ప్రపంచమంతటా వచ్చిన వార్త ఇది. ఇజ్రాయెల్ ప్రతిపాదించింది అయతుల్లా ఖమేనీని అంతం చేయాలని, కానీ అమెరికా అధ్యక్షుడు Trump అంగీకరించలేదు అని. ఇవాళ వార్త ఏంది, within couple of days Khamenei ఎక్కడున్నాడో తెలుసు, ఖమేనీ ఎక్కడ దాక్కున్నాడో అమెరికాకు స్పష్టమైన ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఉంది అని. మళ్ళీ వెంటనే నెక్స్ట్ స్టేట్మెంట్ ఏంది, ఇప్పటికైతే అతను సురక్షితం, ఇప్పటికైతే అతను బయటికి తీసి చంపము, and order for at least for not for now. అంటే ఇలా పరస్పర విరుద్ధమైనటువంటి ఇండికేషన్స్ ఇవ్వడం అనేది Trump స్పెషలైజేషన్. సో అందువల్ల ఖమేనీ అంతం చేస్తానికి ఇజ్రాయెల్ సిద్ధంగా ఉంది, ప్రయత్నం చేస్తానికి. అంతం చేయగలదా లేదా తర్వాత సంగతి. కానీ దానికి అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా ఇవ్వదా? అమెరికా చరిత్ర చూస్తే ఇరాక్లో, లిబియాలో, సిరియాలో రెజీమ్ చేంజ్ కొరకు అమెరికా ప్రయత్నించింది. ఇరాక్లో సక్సెస్ అయింది, లిబియాలో సక్సెస్ అయింది, సిరియాలో అధ్యక్షుని చంపకపోయినా ఆ ప్రభుత్వాన్ని అయితే తొలగించింది. నార్త్ కొరియాలో, క్యూబాలో దశాబ్దాలుగా ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ చేసిన అమెరికా ఇరాన్లో చేయదు అని ఎలా చెప్పగలం? కానీ ఇరాన్లో చేస్తే పరిస్థితి మరింతగా దిగజారుతుంది అని అమెరికా భావిస్తోందని కూడా అంటున్నారు. సో అందువల్ల ఏం చేస్తుందన్నదానికి ఇది ఒక ఇండికేషన్. రెండవది, ఖమేనీ, అయతుల్లా ఖమేనీ విషయంలో ఇస్తున్న పరస్పర విరుద్ధమైన ఇండికేషన్స్. రెండవది, అమెరికానే నేరుగా ఈ యుద్ధంలో ఎంటర్ అవుతుందా?
ఈ విషయంలో కూడా మీరు గమనించండి, మ్యూచువల్లీ కాంట్రడిక్టరీ ఇండికేషన్స్ ఇస్తుంది. ఒకవైపు ఏమో జీ సెవెన్ సమిట్ మీటింగ్ నుంచి Trump ముందుగా వచ్చేసాడు. అమెరికా వైట్ హౌస్లో సిచ్యువేషన్ రూమ్ అంటారు, అంటే నేషనల్ సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ టీంతో POTUS, President of the United States meet అయ్యేటువంటి ప్లేస్. నేను వచ్చే వరకే మీరంతా సిచ్యువేషన్ రూమ్లో రెడీ ఉండండి అని Trump ఆదేశించాడు. అక్కడ అందరితో సమాలోచనలు జరిపారు. అమెరికాకు సంబంధించినటువంటి ఫోర్సెస్ను వెస్ట్ ఏషియాకు పెంచుతున్నాడు. సౌత్ ఈస్ట్ ఏషియా నుంచి పెద్ద ఎత్తున బలగాల్ని, ఐదు వేల మంది బలగాలు, అరవై ఎయిర్క్రాఫ్ట్లు ఉన్నటువంటి బేస్ను సౌత్ ఈస్ట్ ఏషియా నుంచి వెస్ట్ ఏషియా, ఆగ్నేయాసియా నుంచి పశ్చిమాసియాకు పంపిస్తున్నారు. యూరోప్లోని అనేక ప్లేసెస్లో జర్మనీ, యూకే, గ్రీస్, ఎస్టోనియా ఇలా అనేక ప్లేసెస్లో రీఫ్యూలింగ్ ప్లేన్స్ను రెడీగా పెట్టాడు. ఒక thirty one refuelling planes America నుంచి యూరప్కు బయలుదేరాయి. ఈ రీఫ్యూలింగ్ ప్లేన్స్ అంటే ఒక రకంగా ఎయిర్క్రాఫ్ట్లను ఆ గగనతలంలో ఆ ప్రయాణం చేస్తున్న సమయంలో వాటికి ఇంధనాన్ని ఇచ్చేది, ఫ్యూయల్ చేసేది. అంటే అర్థం ఏంటి మరి? Trump ఒక లాంగ్ టర్మ్ ప్లాన్కి ఏమైనా సిద్ధపడుతున్నాడా? టెహరాన్లో ఉన్న ప్రజలందరినీ ఖాళీ చేయమన్నాడు. టెహరాన్లో ఒక కోటికి పైగా, I think నేను చూసింది వన్ పాయింట్ సెవెన్ మిలియన్, కోటి డెబ్బై లక్షల మంది ఈ టెహరాను దాని చుట్టూ సబర్బ్స్ కూడా ఇంక్లూడ్ చేసుకుంటే మరి కోటి డెబ్బై లక్షల మంది ప్రజలు ఖాళీ చేయించి ఎక్కడికి పంపిస్తారు? సో టెహరాన్లో ఖాళీ చెయ్యండి అని పిలిపించాడు. ఇవన్నీ కూడా దేనికి ఇండికేషను? అమెరికా రంగంలో దిగబోతోంది, ఇరాన్ పైన అటాక్ చేయబోతోంది ఇజ్రాయెల్కు మద్దతుగా అని. కానీ అదే సమయంలో మళ్ళీ still deal is ready and unconditional surrender, బేషరతుగా లొంగిపోవాలి ఇరాన్, ఒప్పందం సిద్ధంగా ఉంది, సైన్ చేయాలి, ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయకూడదు. అది ఈ ఈలోగా వార్తలు కూడా వచ్చాయి, వైస్ ప్రెసిడెంట్ జేడీ వ్యాన్స్ను చర్చలకు ఇరాన్కు పంపిస్తారని, స్టీవ్ విట్కాఫ్ అంటే వెస్ట్ ఏషియాలో Trump రాయబారి అతన్ని కూడా పంపిస్తున్నారని. So Iran already Saudi Arabia, Oman, Qatar లాంటి అమెరికా మిత్ర దేశాలతో రాయబారాలు మొదలుపెట్టిందని ఈ వార్తలు కూడా వస్తున్నాయి. అంటే ఒక ఇది కూడా మీరు చూడండి, ఖమేనీ విషయంలో ఏ రకంగానైతే మ్యూచువల్లీ కాంట్రడిక్టరీ ఇండికేషన్స్ Trump ఇచ్చాడో, యుద్ధంలో దిగుతాడా దిగడా అనే విషయంలో కూడా కాంట్రడిక్టరీ ఇండికేషన్స్ ఇచ్చాడు. ఇక ఇజ్రాయిల్ వైపు నుంచి చూస్తే అమెరికా దిగకుండా ఈ వార్ను క్వాలిటేటివ్ టర్న్లోకి ఇజ్రాయిల్ తీసుకెళ్ళలేదు. ఇప్పటికీ క్లియర్గా ఇజ్రాయిల్ ఇరానియన్ మిలిటరీ ఫెసిలిటీస్ని అటాక్ చేసింది, ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసింది, ఇరాన్లోని మిలిటరీ జనరల్స్ని చంపేస్తుంది. ముందు రెండు టూ త్రీ డేస్ క్రితం గులాం అలీ రషీద్ అని వాళ్ళ ఆర్మీ చీఫ్ని లేపేసింది. ఆయన ప్లేస్లో అపాయింట్ అయ్యి నాలుగు రోజులు మాత్రమే ఆ పదవిలో ఉన్న అలీ షమ్దానీని నిన్న లేపేసింది. అలాగే న్యూక్లియర్ సైంటిస్ట్ని లేపేసింది. క్లియర్ ఎయిర్ సుపీరియారిటీ ఇజ్రాయెల్ సాధించింది. కానీ ఇరాన్ మాత్రం డిటరెన్స్, అంటే తన రెసిస్టెన్స్ మాత్రం కంటిన్యూ చేస్తుంది. ఇజ్రాయెల్లో కూడా ఇరవై నాలుగు మంది చనిపోయారు. ఇజ్రాయిల్ ఇంటెలిజెన్స్ హెడ్ క్వార్టర్స్ను టార్గెట్ చేసుకుని ఇరాన్ అటాక్ చేసింది. సో ఇరాన్ దెబ్బతింటోంది, కానీ ఇరాన్ వద్దనున్న మిసైల్ పవర్ కానీ న్యూక్లియర్ ఫెసిలిటీస్ను కానీ, ముఖ్యంగా న్యూక్లియర్ ఫెసిలిటీస్ను ఇజ్రాయిల్ ఛేదించలేకపోతుంది. ఎందుకు ఛేదించలేకపోతుంది అంటే ఇజ్రాయిల్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఇరాన్లో ఒక్కచోట లేవు, డిస్పర్స్ అయి ఉన్నాయి, అండర్ గ్రౌండ్లో ఉన్నాయి. అండర్ గ్రౌండ్లో కొన్ని మీటర్ల లోపు ఉన్నాయి. ఆ అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి వాటిని ఛేదించటానికి అవసరమైన బాంబు కానీ థర్టీన్ థౌజండ్ కిలో అంటే పెద్ద ఎత్తున బాంబు, ఆ టెక్నికల్ డీటెయిల్స్ పక్కకు పెడితే భారీ బాంబు కావాలి, దాన్ని ప్రయోగించగలిగే ఫైటర్ జెట్లు కావాలి. ఈ రెండు అమెరికాకు మాత్రమే ఉన్నాయి, ఇజ్రాయెల్కు లేవు. అందువల్ల అమెరికా రంగంలో దిగితే తప్ప ఇప్పుడు ఇరాన్ పైన ఇజ్రాయెల్ సాధించిన పై చేయిని మరింత ముందుకు తీసుకెళ్లడం సాధ్యం కాదు. ఇలాగే కొన్ని రోజుల పాటు ఇజ్రాయెల్ ఇరాన్ పరస్పరం దాడులు చేసుకుంటూ ఉంటాయి తప్ప క్వాలిటేటివ్ టర్న్ తీసుకెళ్ళలేదు. అందువల్ల ఇజ్రాయిల్కు ఇరాన్ అమెరికా దిగాలి అన్నది అమెరికా కోరిక. సో మరి Trump దిగుతాడా లేదా అన్నదానికి నేను ఇంతకుముందు చెప్పినట్లు పరస్పర ఇండికేషన్స్ ఇస్తున్నాడు, కాంట్రడిక్టరీ ఇండికేషన్స్. థర్డ్ ఆస్పెక్ట్ ఏంటంటే Trump విధానానికి ఇదొక అగ్ని పరీక్ష. Trump ఎలక్షన్స్లో కూడా ప్రొజెక్ట్ చేసుకున్నది తనకు తానుగా peace maker, deal maker, isolationist image. అంటే ప్రపంచంలో అక్కడ ఇక్కడ వెళ్ళి మేమెందుకు దూరి యుద్ధం చేయాలని. ట్రంపే కాదు, వైస్ ప్రెసిడెంట్ జేడీ వ్యాన్స్ ఇవన్నీ కాక యుక్రెయిన్లో మేమెందుకు యుద్ధం చేయాలి, ఎక్కడో వెస్ట్ ఏషియాలో మాకేం పని, make America great again, America first అనే విధానాన్ని Trump ప్రచారం చేశాడు. Trump stands for that also. Trump విధానమే ఐసోలేషనిస్ట్. అంటే ప్రపంచంలో అన్ని చోట్ల తాను ఇంటర్వీన్ ఎందుకు కావాలి, వందల కోట్లు మేము ఎందుకు ఖర్చు పెట్టాలి, ఈవెన్ నాటో వల్ల మాకు ఉపయోగం ఏంటి, యూరప్ డిఫెన్స్ మేమెందుకు పెట్టుకోవాలి, జపనీస్ డిఫెన్స్కు మేమెందుకు పెట్టుకోవాలి, ఇవన్నీ Trump చేసిన వ్యాఖ్యలు.
ఇప్పుడు తానే ఇరాన్కు మద్దతుగా ప్రత్యక్ష యుద్ధంలో దిగితే Trump ఇప్పటిదాకా అనుసరించిన పాలసీస్కు, Trump ఏ పొలిటికల్ నరేటివ్తో ఎన్నికల్లో గెలిచాడో దానికి భిన్నంగా వ్యవహరించడం. రాజకీయ నాయకులు తన విజయానికి కారణమైన పొలిటికల్ నరేటివ్ను అంత సులభంగా వదులుకోరు. అందువల్ల మళ్ళీ Trump తన పొలిటికల్ నరేటివ్ను వదులుకొని యుద్ధానికి తానే స్వయంగా దిగుతారా? ఎందుకంటే సొంత పార్టీ రిపబ్లికన్ పార్టీలో కూడా వ్యతిరేకత ఉంది. ఈవెన్ రిపబ్లికన్లు అమెరికన్ కాంగ్రెస్లో మూవ్ చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. డైరెక్ట్గా వెస్ట్ ఏషియా వార్లో మనము దిగకూడదు. అమెరికాకు వెరీ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లతో పోరాడి అధిక ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పాటు చేసి దాన్ని ప్రాపప్ చేసి వందల కోట్ల డాలర్లు ఖర్చు పెట్టి చివరకు అదే తాలిబాన్లతో చర్చలు జరిపి వాళ్ళకు ఆఫ్ఘనిస్తాన్ అప్పచెప్పి అమెరికా రిటర్న్ అయింది. ఈ ఎక్స్పీరియన్స్ ఉన్న తర్వాత ఇరాన్ పైన ఇప్పుడు అమెరికా ప్రత్యక్షంగా దిగితే ఆ యుద్ధ లక్ష్యాలు సాధించగలమా? అందులో ఇరాక్లో, లిబియాలో కల్నల్ గడాఫీ, అలా అలాగే ఇరాక్లో సద్దాం హుస్సేన్, సిరియాలో బషర్ అల్ అసద్ ప్రభుత్వాల్ని లేకుండా చేశారు. సద్దాం హుస్సేన్ను, గడాఫీని చంపేశారు. బషర్ రష్యాకు పారిపోయాడు. కానీ ఇప్పుడు అక్కడ అధికారంలోకి వచ్చిన వ్యవస్థ ఒక పవర్ వ్యాక్యూమ్ ఏర్పడదు ఎప్పుడు కూడా. ఆ పవర్ వ్యాక్యూమ్లోకి రకరకాల మిలీషియాలు, రకరకాల ప్రమాదకరమైన తీవ్రవాద శక్తులు రైజ్ అవుతాయి. అది ఇరాక్లో ఐసిస్ చూసాం. ఇప్పటికీ కూడా అమెరికాకు వెరీ హోస్టైల్ టెరైన్గా ఈ ప్రాంతమంతా ఉంది. సిరియాలోనైతే ఏకంగా మాజీ అల్ఖైదా ఫైటర్ అధికారంలోకి వచ్చారు. అందువల్ల రేపు ఇరాన్లో ఖమేనీని చంపేసిన, ఇరాన్లో ఉన్న ప్రభుత్వాన్ని కూల్చేసిన అది అమెరికాకు అనుకూలమైన రా వ్యవస్థ ఉంటుందా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అందువల్ల ఈ డిప్లొమాటిక్ ఈ ఈ స్ట్రాటజిక్ డైలమా, ఈ వ్యూహాత్మక డైలమా వల్ల అమెరికా ఏం చేస్తుంది, Trump ఏం చేస్తుంది అనేది అర్థం కానటువంటి అంశం. ఇది మూడోది. నాలుగవది, అంతర్జాతీయంగా కూడా యూరప్ ఆల్రెడీ యూరోపియన్ పవర్స్ విజ్ఞప్తి చేస్తున్నాయి, ఈ పరిస్థితిని మరింత ఎస్కలేట్ చేయకూడదు, ఇది ప్రపంచానికి ప్రమాదకరంగా మారుతుంది అని. ఆల్రెడీ రష్యా గట్టిగా ఇరాన్కు మద్దతు ఇచ్చింది. చైనా ఎంటర్ అవుతుందా అని అనుమానం. అదే జరిగితే అమెరికా ఒక్కసారి కనుక ఎంటర్ అయితే రష్యా, చైనా ఇరాన్కు మద్దతుగా ఎంటర్ అవుతాయా? అమెరికా కనుక ఒక్కసారి ఎంటర్ అయితే American bases nineteen military bases west ఏషియాలో ఉన్నాయి. సుమారు యాభై ఫిఫ్టీ థౌజండ్ అమెరికన్ సోల్జర్స్ పశ్చిమాసియాలో ఉన్నాయి. ఖతార్లో, బహ్రెయిన్లో, జోర్డాన్లో, ఇలా వివిధ ప్లేసెస్లో ఉన్నాయి. ఇరాన్ ఆ బేసుల్ని టార్గెట్ చేసి అటాక్ చేస్తే ఏంటి పరిస్థితి?
అఫ్కోర్స్ ఇరాన్ను నాశనం చేయొచ్చు, ధ్వంసం చేయొచ్చు, కానీ అమెరికాలో అమెరికన్ సోల్జర్స్ కనుక చనిపోతే అమెరికాలో తీవ్రమైన వ్యతిరేకత Trump ఎదుర్కోవాల్సి ఉంటుంది. వియత్నాంలో జరిగింది అదే. ఒక్కొక్క అమెరికన్ సోల్జర్ శవపేటికలు వచ్చిన కొద్దీ అమెరికన్ సమాజము ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున తిరగబడింది. సో రేపు అదే జరుగుతుందా? సో ఇలాంటి గ్లోబల్ ఇంప్లికేషన్స్ పై కూడా ట్రంప్కు డైలమా ఉంది. అందువల్ల ఏ ఏ అడుగు తీసుకుంటే ఏమవుతుంది అనేది ఒక అర్థం కాని అస్పష్టమైనటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల పైకి చెప్తున్నప్పటికీ కూడా మీరు గమనించండి, ఇంట్రెస్టింగ్ అమెరికన్ హిపోక్రసీ కూడా అర్థమవుతుంది మనకు. ఒకవైపు ఇరాన్ న్యూక్లియర్ బాంబు ప్రమాదకరం, ఇరాన్ ఏ క్షణమైన అణుబాంబు తయారు చేసే పరిస్థితిలో ఉంది, ఇరాన్ అణుబాంబు తయారు చేయకుండా మేము శాశ్వతంగా ఆపేస్తాం. ఇప్పుడు అమెరికా రంగంలోకి దిగటానికి అనుకూలంగా సమర్థిస్తూ వా వాడుతున్న నరేటివ్ ఇది. ఎందుకంటే ఇజ్రాయిల్ పదే పదే చెప్పేది అమెరికా ఫస్ట్ అంటే నేను అర్థం చేసుకోగలను, కానీ అమెరికా డెత్ను కనుక అర్థం చేసుకోలేను కదా. ఇరాన్ న్యూక్లియర్ బాంబ్ ఇజ్రాయెల్కే కాదు, అది అమెరికాకు ప్రమాదం, ప్రపంచానికి ప్రమాదం అని. అమెరికా ఇలా న్యూక్లియర్ బాంబు బూచి చూపెట్టి అటాక్ చేసినప్పుడల్లా ఇరాక్లో సద్దాం హుస్సేన్ విషయంలో అమెరికా చెప్పింది కూడా ఇదే. సద్దాం హుస్సేన్ దగ్గర వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ ఉన్నాయి, అది అమెరికాకు ప్రమాదం, ప్రపంచానికి ప్రమాదం అని. మరి సద్దాం హుస్సేన్ అంతం చేసిన ఇన్నేళ్ళకు కూడా ఒక్క ఇరాక్లో ఏ బాంబు ఉందో అమెరికా చూపెట్టలేదు కదా. ఇప్పుడు కూడా చూడండి మీరు, ఇరాన్లో అణుబాంబు ఉందా అనే ప్రశ్నకు Tulsi Gabbard, director intelligence, American U S director of intelligence చేసిన వ్యాఖ్య ఏంటి? మార్చిలో అమెరికన్ హౌస్ కమిటీకి ఇచ్చినటువంటి నివేదికలో కూడా చెప్పారు, ఇరాన్ అణుబాంబు తయారీ వైపుగా వెళ్ళడము లేదు అని. మీరు నా స్క్రీన్ పైన చూ చూడండి. సో మీకు అంటే ఎంత క్లియర్గా తులసి గబార్డ్ ఎవరామె, డైరెక్టర్ ఇంటెలిజెన్స్, అంత క్లియర్గా చెప్తున్నారు ఇరాన్ దగ్గర అణుబాంబు వైపుగా వెళ్ళడం లేదు, అణుబాంబు తయారు చేయకూడదు అన్న అయతుల్లా ఖమేనీ పాలసీ ఏమీ మారలేదు. ఇది ఎవరో చెప్పడం లేదు, అమెరికా డైరెక్టర్ ఇంటెలిజెన్స్, Trump నియమించిన డైరెక్టర్ ఆఫ్ ఇంటెలిజెన్స్ తులసి గబార్డ్ చెప్తున్నారు. ఇవాళ Trump ఏమంటున్నాడు, I don't care what she says అంటున్నాడు. అరే నీ దేశ డైరెక్టర్ ఆఫ్ ఇంటెలిజెన్సే చెప్తున్నారు ఇరాన్ దగ్గర అణుబాంబు లేదని. నాకు తెలియదు నాకు తెలియదు ఇరాన్ బాంబు దగ్గర అణుబాంబు ఉందో లేదో నాకు తెలియదు. ఇరాన్ దగ్గర అణుబాంబు ఉంటే ప్రమాదకరం, అనుమానమే లేదు, దాంట్లో ఎవరికీ డిస్ప్యూట్ కూడా లేదు.
అలాంటప్పుడు ఇరాన్ దగ్గర ఏంటి, పాకిస్తాన్ దగ్గర అనుభవం ఉన్న ప్రమాదకరం. అది అమెరికాకు అర్థం కావడం లేదు. మనకే కాదు ప్రపంచానికి ప్రమాదకరం. ఎందుకంటే ఒసామా బిన్ లేడన్కు ఆశ్రయం ఇచ్చిన దేశం వద్ద అనుభవం ఉంటే అమెరికాకు ప్రమాదం కాదా? ఇరాన్ దగ్గర అనుభవం ఉంటే ప్రమాదకరమట. ఒసామా బిన్ లేడన్కి ఆశ్రయం ఇచ్చిన పాకిస్తాన్ దగ్గర అనుభవం ఉన్నా మేం భారతదేశం పైన అణ్వాయుధాలు ప్రయోగిస్తామని బెదిరిస్తున్న బహిరంగంగా బరితెగించి ఏమాత్రము చలనం లేదు అమెరికాకు. అందువల్ల అలాంటప్పుడు ఇరాన్ అణుబాంబు పేరు చెప్పి అమెరికా, ఇజ్రాయెల్, ఇరాన్ చేయదలుచుకున్నది ఏంటి అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. నిజంగానే ఇరాన్ అణుబాంబు పట్ల అనుమానాలతో, ఇరాన్ అణుబాంబు ప్రపంచానికి ప్రమాదం అనే భావనతోనే ఇరాన్ పైన యుద్ధం చేస్తున్నారంటే కాదు అనటానికి ఇరాక్లో అనుభవం ఉంది, మనకు పాకిస్తాన్ విషయంలో అనుసరిస్తున్న హిపోక్రసీ ఉంది. అన్నిటికీ మించి అమెరికన్ డైరెక్టర్ ఆఫ్ ఇంటెలిజెన్సే చెప్తున్నారు ఇరాన్ అణుబాంబు వైపు వెళ్ళడం లేదు. మరి ఎందుకు యుద్ధం చేస్తున్నారు అంటే ఈ ప్రాంతంలో సంపూర్ణమైనటువంటి ఆధిపత్యం కొరకు ఇజ్రాయిల్, ఇజ్రాయిల్ వెనకాలను అమెరికా చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అత్యంత బలహీనమైన పొజిషన్లో ఇరాన్ ఉంది. తన యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ ప్రతిఘటన కూటమి అయిన హమాస్ దెబ్బతిన్నది, హిజ్బుల్లా దెబ్బతిన్నది, హూతీలు దెబ్బతిన్నారు, బషర్ ప్రభుత్వం పతనమైంది. ఈ టైంలో గనక ఇరాన్ను శాశ్వతంగా దెబ్బతీస్తే తమ వ్యూహాత్మక ప్రయోజనాలు నెరవేరుతాయి అన్నది ఇజ్రాయెల్, అమెరికా లక్ష్యం. కానీ సమస్య ఏంటంటే తర్వాత వచ్చేటువంటి పరిణామాలు ఏంటి? ఎస్, ఇరాన్ను దెబ్బతీయగలుగుతుంది అమెరికా రంగంలో దిగితే ఇరాన్ మిగలదు. కానీ ఇరాన్లో ఉన్నటువంటి వ్యవస్థల పతనమైతే ఏర్పడబోయే పరిణామాలు ఏంటి అనేది ఆందోళన కలిగిస్తుంది. అదే అమెరికాలో చాలామంది హెచ్చరిస్తున్నది, మనం అనవసరంగా అందులో జోక్యం చేసుకోకూడదు. ఒబామా ప్రభుత్వం చాలా మచ్యూర్డ్గా ఆలోచించి ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాంను ఆపాల్సిందే, కానీ ఆపడం దాడుల వల్ల కాదు చర్చల వల్ల అని డిసైడ్ చేసుకొని ఇరాన్తో ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. ఆ ఒప్పందం వల్ల ఇరాన్ న్యూక్లియర్ వెపన్ ప్రోగ్రాం ఆగిపోయింది కూడా. కానీ Trump అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నాడు. సో ఏం జరుగుతుంది అనేది ఇలా స్ట్రాటజిక్ డైలమా అమెరికాకు క్లియర్గా ఉంది. ఈ డైలమాలో ఆ Trump పోస్టరింగ్ ఉంది. సో ఈ డైలమా, ఈ పోస్టరింగ్ ఎటువైపు దారితీస్తుందో extremely difficult to speculate, especially in regard to Trump.